జన్నారం మండలంలో ఫారెస్ట్ అధికారులు గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఫారెస్ట్ చెక్ పోస్ట్ పేరు మీద మరియు సబాల్ అభయారణ్యం పేరు మీద ఆంక్షలు విధిస్తున్నారో దానివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఇటు ఆదిలాబాద్ జిల్లా మరియు నిర్మల్ జిల్లా, జగిత్యాల జిల్లాలతోని సరిహద్దును పంచుకుంటున్నప్పటికీ కూడా జన్నారం మండలం ఈ ఫారెస్ట్ ఆంక్షల వల్ల మరియు చెక్ పోస్ట్ అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఇది గత కొన్ని రోజుల నుంచి తీవ్ర రూపం దాల్చడం జరిగింది. వెంటనే ఇలాంటి చర్యలను అటవీ అధికారులు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి, ఏదైతే ఫారెస్ట్ నిబంధనల పేరు మీద చెక్ పోస్ట్ వద్ద రాత్రి సమయాలలో వెహికల్ ఆపడం మరియు జన్నారం మండలానికి చెందిన వెహికల్స్ కూడా డ్రైవర్లను హింసించడం, వాళ్ళపై దాడులు చేయడం కూడా ఇటీవల కాలంలో జరుగుతుంది. ఇలాంటి చర్యలన్నింటినీ కూడా ఉపసంహరించుకొని వెంటనే ఫారెస్ట్ ఆంక్షలన్నింటినీ కూడా ఎత్తివేయాలని చెప్పేసి, అదేవిధంగా మరో రహదారి ఈరోజు మన గూడెం నుండి కలమడుగు వరకు కూడా దాదాపుగా ఇటు గూడెం నుండి ధర్మారావుపేట వరకు, కలమడుగు నుంచి కొంత దూరం ఇప్పటికే పూర్తయి ఉంది. దాదాపు ఒక పదహారు కిలోమీటర్ల రహదారి ఆ లైన్ లో పూర్తి చేస్తే అది మరో రహదారి కూడా ప్రత్యామ్నాయంగా జన్నారం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా వెంటనే పూర్తి చేసి అందించాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే ఇటీవల కాలంలో ఫారెస్ట్ అధికారులు జన్నారం మండల ప్రజలపై మరియు ప్రయాణికులపై చేస్తున్నారో వీటన్నిటిని కూడా ఉపసంహరించుకొని మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజున మేము ఫారెస్ట్ అధికారులను కోరుతున్నాము.